టాలీవుడ్లో అతిపెద్ద మార్కెట్లో ఉన్న ఫ్యామిలీలో మెగా కుటుంబం కూడా ఒకటి. మరి ఇప్పుడు మెగా కుటుంబం పెద్ద అయినటువంటి మెగాస్టార్ chiranjeeviకి తాజాగా పద్మవిభూషణ్ పురస్కారం రావడంతో మెగా ఫ్యాన్స్తో సహా టాలీవుడ్లోని ప్రముఖులు మరియు దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తుండగా ఇప్పుడు దేశవ్యాప్తంగా మెగాస్టార్ చిరంజీవి గారి పేరు మారుమోగుతుంది. అయితే ఇటీవలే కాలంలో ఒక మెగా కాంపౌండ్ నుంచి ఉన్న హీరోస్కి ఈ అరుదైన గౌరవాలు దక్కాయి. మరి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి మొదటిసారిగా నేషనల్ అవార్డు రావడంతో మెగా ఫ్యామిలీలో మొదట ఒక గ్రాండ్ అచీవ్మెంట్ అయితే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ పురస్కారం అందుకోవడం మరొక బిగ్ థింగ్గా మారింది. అయితే ఇవన్నీ మెగాస్టార్ మన్మరాలు mega power star Ram Charan Upasana Konidela కూతురు బేబీ క్లింకారా పుట్టిన తర్వాత జరగడం విశేషం. దీనితో మెగా కుటుంబంలో నెలకొన్న ఈ అదృష్టం అంతా కూడా ఆమె వల్లే అని మెగా అభిమానులు భావిస్తున్నారు. అలాగే ఇక ముందు ముందు కూడా మరిన్ని విజయాలు మెగా ఇంట చేరుతాయని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి, అనుకున్నట్లుగానే ముందు కూడా కొనసాగుతుందేమో. జస్ట్ రీసెంట్గానే రామ్ చరణ్ పేరు పాన్ ఇండియా వైడ్గా వైరల్ అయింది చూసాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక